హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు మీకు బిస్కెట్లు తింటే ఏమవుతుందో చెప్తాను. చాలామంది బిస్కెట్లు తింటూ ఉంటారండి. కొంతమందికి అయితే రోజు రెండు బిస్కెట్లే కదా తినేది, ఏమవుతుంది అనుకుంటూ ఉంటారు. ఓకే అండి, రోజు రెండు బిస్కెట్లు తింటే ఏం కాదు. బట్ చాలామంది ఎక్కువ తింటూ ఉంటారు బిస్కెట్లు. బిస్కెట్లు ఎక్కువగా తినడం అసలు మంచిది కాదు మన ఆరోగ్యానికి. ఎందుకంటే బిస్కెట్స్లో కొన్ని ప్రాసెస్డ్ ప్రిజర్వేటివ్స్ ఉంటాయన్నమాట. అవి ఆరోగ్యానికి మంచిది కాదు. ఎక్కువ రోజులు ఉండాలని ఏమైనా కెమికల్స్ అలా కలుపుతూ ఉంటారు, స్టోరేజ్ ఎక్కువ ఉండాలి అని చెప్పేసి. కాబట్టి మీరు బిస్కెట్స్ ఎక్కువ తినకండి, చిన్నపిల్లలకు కూడా ఎక్కువ బిస్కెట్స్ ఇవ్వకండి. అలాగే క్రీమ్ బిస్కెట్స్ తింటూ ఉంటారు కొంతమంది. క్రీమ్ బిస్కెట్స్ అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఆ క్రీమ్ బిస్కెట్స్లోనే ఎక్కువ ఎక్కువ రోజులు ఉండాలి అని చెప్పేసి ప్రిజర్వేటివ్స్ అండ్ కొన్ని ఎమల్సిఫైయర్స్ కలుపుతూ ఉంటారు. అవి అసలు మన ఆరోగ్యానికి మంచిది కాదు అసలు. కాబట్టి బిస్కెట్స్ ఎవరైనా ఎక్కువగా తింటూ ఉంటే ఇప్పటి నుంచి తగ్గించండి. అసలు తినకుండా ఉంటే మంచిది. లేదు తినకుండా ఉండలేము అనేవాళ్ళు రోజు రెండు ఏం కాదు. అలాగే చాలామంది టీతో పాటు బిస్కెట్స్ తింటూ ఉంటారు. అసలు కొంచెం సాల్ట్గా ఉండే బిస్కెట్స్ తింటూ ఉంటారు టీలో. దానివల్ల అసలు హై బీపీ వస్తుంది. అందులో సోడియం కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి అసలు బిస్కెట్స్ తినద్దండి. ఎక్కువ బిస్కెట్స్ తినే వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ శరీరంలో చెడు కొలెస్ట్రాల్ వచ్చి చేరిపోతుంది. అది చెడు కొవ్వులు అసలు మన శరీరానికి మంచిది కాదు అన్నమాట. అలాగే ఈ బిస్కెట్స్లో కూడా కొంతమంది షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ ఫ్రీ బిస్కెట్స్ అని మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఇందులో షుగర్ ఫ్రీ కదా అని చెప్పేసి తెచ్చుకొని తింటూ ఉంటారు. అవి కూడా అస్సలు మంచిది కాదండి. అందులో కొన్ని షుగర్స్ యాడ్ చేస్తారు వాళ్ళు. వాటి వల్ల మనకి కడుపుకు సంబంధించిన సమస్యలు ఏవైనా వస్తాయి, డైజెషన్ సరిగా అవ్వకపోవడం, అలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే ఇవి అంతా మైదాతో కానీ అలా చేస్తారు కాబట్టి ఈ బిస్కెట్స్ తింటే మన కడుపులో అజీర్తి రావడం కానీ, అరక్కపోవడం, లేదంటే కొంతమందికి మలబద్ధకం సమస్య రావడం అట్లా అవుతుంది. కాబట్టి ఎక్కువ బిస్కెట్స్ తినకండి. ఎక్కువ బిస్కెట్స్ తింటూ ఉంటారు చాలామంది. మార్నింగ్ టైం ఎక్కువ తింటూ ఉంటారు, అస్సలు మంచిది కాదు. రోజు రెండు రెగ్యులర్గా తినేవాళ్ళు రోజు రెండు తింటే ఏం కాదు. కొంతమంది చాలా ఎక్కువ తింటూ ఉంటారు, అస్సలు తినకండి. ఒకవేళ మేము ఇంకా బిస్కెట్స్ తినకుండా ఉండలేము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే రోజు రెండు రాగులతో కానీ జొన్నలతో కానీ అలా చేసినవి బిస్కెట్స్ అమ్ముతూ ఉంటారు బయట. అవి తెచ్చుకొని తినండి, అవి మంచిదన్నమాట. multigrain biscuits అంటారు.
multigrains use చేసి ఆ బిస్కెట్స్ తయారు చేస్తారు కాబట్టి అవి మన ఆరోగ్యానికి ఫైబర్ ఉంటుంది మల్టీగ్రెయిన్స్లో కాబట్టి కొంచెం మంచిదే కాబట్టి న్యాచురల్గా ఉంటాయి. అందులో ఎక్కువ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయరు కాబట్టి ఆ బిస్కెట్స్ తినడానికి ట్రై చేయండి. ఈ ప్రాసెస్డ్ కొంచెం ఎక్కువ మైదాతో చేసిన బిస్కెట్స్ అస్సలు తినకండి, అసలు మంచిది కాదు ఆరోగ్యానికి. అస్సలు తినకండి మైదాతో చేసిన బిస్కెట్స్. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.